హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను వంకాయ ఆలూ కర్రీతో మీ ముందుకు వచ్చాను. ముందుగా టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అలాగే వంకాయలు, ఆలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు జీలకర్ర కాస్త వేసుకొని, జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకున్నాను. బాగా బ్రౌనిష్ రంగు వచ్చే వరకు వేయించుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు కట్ చేసుకున్న ఆలుగడ్డలు అలాగే వంకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకున్నాను. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు అలాగే రుచికి సరిపోయే ఉప్పును కూడా వేసి బాగా వేయించుకున్నాను. వంకాయ, ఆలు వేయించుకున్నాక ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, చెక్క లవంగాల పేస్టు అలాగే కాస్త కొబ్బరి పేస్ట్ కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపోయే కారం వేసి అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు వంకాయ, ఆలు ముక్కలు కాస్త మెత్తబడ్డాక గ్రేవీకి సరిపోయే వాటర్ని పోసుకొని కాస్త కలుపుకొని ఉడికించుకున్నాను.
ఇప్పుడు ఆలు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీరు ట్రై చేసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్, అలాగే ఎలా కుదిరిందో ఒక కామెంట్ చేయండి.